Meerpet జిల్లాలో కూడా మాధవి హత్య కేసులో కీలక మలుపులు అయితే తిరుగుతున్నాయి. అసలు ఇంతకీ ఏం జరిగింది? సో గురుమూర్తి అసలు ఎలా చంపాడు? మరి అతను ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? ఇప్పుడు అతను మళ్ళీ మూడు నాలుగు వర్షన్లో అయితే ఇస్తున్నాడు. అసలు ఇంతకీ ఏం జరిగింది అక్కడ? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి. సార్, గురుమూర్తి అనే వ్యక్తి అతను ఎక్స్ ఆర్మీ అని చెప్తున్నాడు. అదేవిధంగా ఇప్పుడు డిఆర్డిఓలో ఒక ఎంప్లాయ్. సో అసలు అంత కిరాతకంగా చంపడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? చంపినాక ఇంకా ముక్కలు ముక్కలుగా నరికి, అదేవిధంగా కుక్కర్లో కూడా ఉడకబెట్టి ఎండబెట్టి చెరువులో చల్లేసిన అని ఒక స్టేట్మెంట్ అయితే ఇస్తున్నారు. సో దీని గురించి మీరేమంటారు?
ఇప్పుడు ఇలాంటి వాడిని సమాజంలో బతకటానికి అనర్హుడుగా ముందు ఇమ్మీడియట్లీ ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి within one and half month immediately ఉరిశిక్ష వేయాలి. ఎందుకంటే ఇది సభ్య సమాజానికి ఒక చాలా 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 బాధాకర విషయం. అంటే ఒక ఆడపిల్లని నువ్వు చేసుకున్నావు, ఆడపిల్లని నువ్వు చేసుకున్నాక ఇద్దరు పిల్లల్ని కన్నావు, నీకు అనుమానం వస్తే నీ భార్యని నువ్వు వదిలి లేదా నాలుగు కొట్టి పంపించి ఆమె జీవితాన్ని నువ్వు తీసేసి ఆమెని చంపి అంత దారుణంగా కిరాతకంగా రేపు ఉదయాన్ని ఇంత కిరాతకంగా ఆడపిల్లని చంపడం అనేది అసలు సభ్య సమాజం ఈ మొత్తం టోటల్గా ఎక్కడ కూడా ఎవరు ఊరుకునేది ఉండదు. ఎందుకంటే అంత సిగ్గుతో తలదించుకోవాలా. ఈ మహిళా మండలి ఏమయ్యాయి, ఈ మహిళా మన మహిళా కార్పొరేషన్ ఏమైంది, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నానంటే హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు immediately is a fast track court immediately react అయ్యి నేనేమంటానంటే డైరెక్ట్ ఎఫెక్ట్ is మొత్తం టోటల్ ఇమ్మీడియట్లీ ఉరిశిక్ష వేయాలి. ఎందుకంటే ఒక ఆడబిడ్డ బిడ్డని ఇద్దరు పిల్లల తల్లిని చంపడం అనేది చాలా చాలా దారుణమైన. ఈ విషయాన్ని ఎవరు ఒక అడ్వకేట్ వాదించినా, అడ్వకేట్ బెయిల్ కోసం వెళ్ళినా పూర్తిగా అందరూ కూడా మొత్తం టోటల్గా ఇండి అందరు సభ్య సమాజ బార్ కౌన్సిల్ కూడా లెటర్ రాయాలి. ఎందుకంటే ఇలాంటి వాడికి బెయిల్ ఇచ్చి బయటికి వచ్చి బతికే అర్హత లేదు. ఇలాంటి వాడు బతికి మన సభ్య సమాజంలో ఇలాంటి వాడు ఉండేది. ఎందుకంటే ఒక చంపడం అనేది ఒక డిఫరెంట్ ఉంటుంది, ఒక ఆవేశక ఆవేశాల్లో చచ్చిపోవడం చంపేయడం అనేది ఒకటి ఉంటుంది, అని ఆలోచించి ఒక కావాలనే తాగేసి చంపేయడం అనేది ఒకటి ఉంటుంది. అక్కడ చంపి ఎంత క్రూరంగా ముక్కలు చేసి మళ్ళా దాన్ని పొడి చేసి మొత్తం టోటల్గా ఆనవాళ్ళు దొరకకుండా ఒక క్రిమినల్ అంటే ఆర్మీ, ఎక్స్ ఆర్మీ, ఒక ఆర్మీ వ్యక్తి ఈ విధంగా చేశాడంటే ఈరోజు ప్రతి ఒక్కరికి మన కోసం ఆర్మీ వాళ్ళు ప్రాణాలు ఇస్తున్నారు, మన కోసం బార్డర్లో కాపలా కాస్తున్నారు, వాళ్ళు మనం దేవుళ్ళుగా భావిస్తాము. ఇలాంటి వ్యక్తి ఇలాంటి కూర్లు కూడా ఉన్నారా?
ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా? ఇంత దారుణంగా చంపే వాళ్ళు ఉన్నారా?
అంటే ఇక్కడ మనకి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఎలాంటి చిన్న ఎవిడెన్స్ కూడా దొరకకుండా అంటే పగడ్బందీగా ప్లాన్ చేసి చంపాడంటారు.
అంటే is the criminal is the criminal ఏంటంటే is the తెలివైన క్రిమినల్. అంటే ముందే ఆటోమేటిక్గా ఇక్కడ ఎక్కడ కూడా ఇలాంటి వాడికి మనం అందుకే అంటున్నాను, సభ్య సమాజంలో ఆర్గ్యుమెంట్స్ ఇంకో ఆర్గ్యుమెంట్స్ ఆపోజిట్ ఆర్గ్యుమెంట్స్ ఉండకూడదు. ఉరిశిక్ష ప్రకటించాలి. ఇది రాష్ట్రపతి గారు ఒక మహిళగా ఇమ్మీడియట్లీ దీని మీద సుమోటోగా తీసుకోవాలి, హైకోర్టు సుమోటోగా తీసుకోవాలి, మహిళా కమ్ కమిషన్ చైర్పర్సన్ సుమోటోగా తీసుకోవాలి, చీఫ్ మినిస్టర్ సుమోటోగా తీసుకోవాలి. ఏ ఆడబిడ్డకి కూడా అన్ని ఇలాంటి జరగకూడదు. సభ్య సమాజంలో ఇలాంటి వాడు క్షణం కూడా క్షణం కూడా ప్రజల మధ్యన బతికే అర్హత కానీ ఇంకోటి కానీ ఉండకూడదు, లేదు, ఉండలేదు. ఎందుకంటే ఏ విధంగా అయినా ఏ రూపాన్నైనా ఎందుకు చంపావు అంటే దానికి ఆన్సర్ చెప్పడానికి నాకు ఆవేశంలో చంపానండి, కోపంలో చంపానండి, లేకపోతే నా భార్య ఇలా చేసిందండి అలా చేసిందని ప్రతి చెప్పుకునే ప్రతి హక్కు నీకు ఉంది. నువ్వు అది ఆవేశంలో ఏదైనా జరుగుతూ ఉండొచ్చు ఉంటే అది ఉండదు. కానీ నువ్వు ఆ మనిషిని ఒక ఒక మనిషిని నువ్వు ఏ విధంగా అది ఊహకు కూడా అర్థం అవ్వట్లేదు. నిజంగా ఆడబిడ్డన ఇద్దరు పిల్లల తల్లిని నువ్వు తన్ని భార్యనే కావచ్చు, అంటే ఇంత దారుణంగా చంపి నువ్వు ఆ మొత్తం టోటల్గా మిక్స్ చేసి పెట్టి అంతమంది అసలు ఒక ఇంట్లో ఎవరికి తెలియకుండా మళ్ళా వచ్చి వాళ్ళతో పాటు కంప్లైంట్ ఇచ్చి నువ్వు అంత యాక్టింగ్ చేసావంటే నువ్వు ఎంత పెద్ద క్రిమినల్వో, నువ్వు ఇలాంటి వాడివి, నువ్వు సమాజంలో బతకడానికి అనర్హుడుగా.
నిన్నటి వరకు చూసుకుంటే కనుక అనుమానంతో చంపేశాడని అన్నారు. ఇప్పుడు చూసుకుంటే కనుక ఇతనే అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, దానికి అడ్డుపడుతుందని చెప్పేసి సో అందుకే చంపేశాడు.
ఆ అక్రమ సంబంధం పెట్టుకున్న ఆడబిడ్డ ఎవరో, ఈయనకి జరిగిన గతే ఈ అమ్మాయికి జరిగిన గతే నీకు రేపు పట్టొచ్చు. దయచేసి నువ్వు జాగ్రత్త పడ. మనం ఎవరో మాకు తెలియదు, ఏమో తెలియదు, ఉందో లేదో కూడా తెలియదు ఆ అమ్మాయి ఎవరో. దయచేసి ఇలాంటి వాడిని దగ్గర నువ్వు జాగ్రత్త పడు తల్లి, నీ నీ బతుకు నువ్వు బతుకు. ఇలాంటి వాడితో నువ్వు అక్రమ సొంత భార్య ఈ విధంగా ఇంత కిరాతకంగా చంపాడంటే నిన్ను కూడా బతకనిస్తాడా అనేది ఒక్కసారి ఆలోచించుకో అని నేను రిక్వెస్ట్ చేస్తూ, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారిని సి సివి ఆనంద్ గారిని రిక్వెస్ట్ చేస్తూ, సమాజంలో బతికే అర్హత ఈయనకు లేదు కాబట్టి ఆయన fast track court immediately effect and forty five days మీరు డైరెక్ట్గా శిక్ష వేసి రాష్ట్రపతి గారు దీని మీద సుమోటోగా తీసుకోవాలి, హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు సుమోటోగా తీసుకోవాలి. ఒక ఆడబిడ్డని చంపటానికి కూడా ఒక కొన్ని కారణాలు ఉంటాయి, కానీ ఇంత ఇంత దారుణంగా చంపిన ఒక నేను ఇదే దీంట్లో ఎలాంటి దాంట్లో మూడు కేసులు చూశాను నేను. ఒకటి నాలుగు ముక్కలు చేసి మూడు ముక్కలు చేసి ఒక కేసు రెండు సో మెనీ అంటే మొత్తం గంటలకు ఒక కొన్ని కేసులు ఉండొచ్చు, కానీ ముక్క ముక్కలు చేసి పిండి చేసేసే అంత క్రిమినల్ ఇలాంటి దాకా తీసి ఎక్కడ చూడలేదు. కనుక ఆడబిడ్డలకు మనకు సెక్యూరిటీ కావాలంటే, ఆడబిడ్డలకు మనం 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 ఈరోజు మనకు ఆడబిడ్డలకు మనం మంచి చేసి న్యాయం చేస్తున్నాం అని అంటే వీడిని సమాజంలో బతకకుండా ఉరి తీయాలి తప్ప ఈ ఈయన సమాజంలో ప్రజల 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 మధ్యలో బతికే అర్హత ఒక సెకండ్ కూడా లేదు. జీవితాంతం ఆయన ఒంటరిగా ఒక సెల్లోనైనా బతకాలి చచ్చిపోయిన దాకా. లేదు అంటే ఇమీడియట్లీ జీవితంలో కదా ఇమీడియట్లీ ఉరి తీయాలి, నలభై ఐదు రోజులు శిక్ష పడాలి ఏదో ఒకటి ఫార్టీ ఫైవ్ డేస్లో.
అంటే ఇంత కిరాతకంగా చంపాడు కాబట్టి ఇతను వెనుక ఇంకెవరైనా ఉండొచ్చు అంటారు. అంత ధైర్యం ఏ నుంచి వచ్చింది అంటారు? అంటే ఒక ఎక్స్ ఆర్మీగా ఉన్నాడని చెప్పేసి.
ఎవరున్నా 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 ఒకటేనండి. ఎక్స్ ఆర్మీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, సమా చట్టానికి అందరూ అతిథులు కాదు ఎవరు కానీ. కానీ ఆ ఎన్ని ఇవన్నీ పక్కన పెడితే ఆడబిడ్డకి వీడికి ఇద్దరు పిల్లలు ఉన్నారని కూడా వదిలేశాడు. ఆ ఆడబిడ్డని అంత ముక్క ముక్కలు చేయడం అనేది ఆ ఎంత బాధ, ఆ తల్లిదండ్రులకి ఎంత బాధ, ఆ పిల్ల తల్లి లేని పిల్లలకి ఎంత బాధ. తల్లి లేడు, తండ్రి లేడు.
అవును.
ఇప్పుడు పిల్లలకి తల్లి లేడు, తండ్రి లేదు. ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏంటి? అనాథులు అయిపోయారు. ఆ పరిస్థితి ఏంటి? ఇది రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసుతో చేసుకొని వాళ్ళకు కూడా ఇమీడియట్లీ ఏదో విధంగా ఏ విధంగా ఆదుకుంటారో, ఏ విధంగా వాళ్ళకి చదువుల్లో ఇంకోట్లో ఆదుకొని వాళ్ళని కాపాడుతూ ఈయన జీవితంలో బతికే ప్రజల మధ్యన బతికే అవకాశం ఇవ్వకుండా is before is forty five days and immediately evidence and collected and charge sheet file immediately శిక్ష ప్రకటించవలసిందిగా నేను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
కానీ రేపు కోర్టుకు వెళ్ళినాక ఇతను మాట మార్చుతాడేమో అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు.
ఏది ఉండదండి, మొత్తం టోటల్గా సభ్య సమాజం సిగ్గుతో తలదించుకుంటుంది. ఒక భార్యని చంపేసి ఈ విధంగా చంపినోడిని అస్సలు సమాజం కాదు కదా, వీడి నో ఎవిడెన్సెస్, ఎవిడెన్స్లు ఎన్ని కూడా ఫోరెన్సిక్ ఏం అవసరం లేదు. ఇలాంటి వాడు సమాజంలో సభ్య సమాజంలో బతికే అర్హత లేదు, ఉండేది లేదు. చూస్తూ ఉంటేనే బాధ అనిపిస్తుంది, కన్నీళ్ళు వస్తున్నాయి. ఆ విధంగా ఆ అమ్మాయిని చంపడానికి చూస్తే నిజంగా మనం మాట్లాడలేకపోతున్నాం. కనుక ఇలాంటి వాళ్ళని మనం సభ్య సమాజంలో బతకటం బతకూడదు. కనుక మనం ఆ నిమిషం కూడా టైం ఇవ్వకుండా before forty five days and immediately fast track కోర్టులో శిక్ష వేయవలసిందే.
Thank you sir.
Thank you.